ఉప్పుతో ఇలా చేస్తే లక్ష్మీదేవి ఇల్లు విడిచి వెళ్ళమన్నా వెళ్ళదు. మంగళవారం చేసుకునే ఉప్పు పరిహారాలు అద్భుతమైన ఫలితాలు చూడవచ్చు మీరు అని పండితులు అంటున్నారు. ఇల్లు అంటే కేవలం గోడలు కాదు, గదులు కాదు, ఒక అదిరిపోయే ఒక ఆధ్యాత్మిక శక్తి ఉండాలి. ఇంట్లోకి ఒకటి అడుగు పెట్టినా ఇక్కడ ధనం ఉంది, ఇక్కడ లక్ష్మీదేవి నివాసం చేస్తుంది అనే అనుభూతి రావాలి మనకి. కానీ కొన్ని ఇళ్లల్లో అడుగు పెడితే ఎప్పుడు ఏదో ఒకటి పోతుంది. ఒకసారి డబ్బు వస్తే మరొకసారి వైవాహిక సమస్యలు వస్తాయి, ఇంకొకసారి అనారోగ్యం, మూడోసారి కోర్టు కేసులు. ఇవన్నీ ఎందుకు జరుగుతూ ఉంటాయంటే ఒకే ఒక కారణం, పరిష్కరించని దోషాలు, దరిద్ర శక్తులు అని పండితులు అంటున్నారు. అలాంటప్పుడు మన ఇంటిలో ధనలక్ష్మీదేవి నిలిచిపోవటానికి, గృహ దోషాలు పోవటానికి మంగళవారం రోజున ఓ చిన్న పరిహారాన్ని చేస్తే చాలు, దశ దిశల నుంచి ధనం ప్రవహిస్తుంది, శత్రువులు పారిపోతారు, ఆరోగ్యం ఆనందం తిరిగి వస్తాయి అని పండితులు అంటున్నారు. అదేనండి ఉప్పుతో చేసే ఓ అద్భుతమైన పరిహారం వలన. ఉప్పు అంటే శుద్ధి, లక్ష్మీదేవి ఆకర్షణకి ఇది ఓ బ్రహ్మాస్త్రం అని చెప్పవచ్చు. శాస్త్రం ప్రకారం ఉప్పు అనేది రెండు రకాల శక్తులతో పనిచేస్తుంది. ఒకటి శరీర దోషాలు తొలగించడంలో, రెండు గ్రహ దోషాలు, దరిద్ర శక్తుల నాశనంలో. అందుకే పురాణాలు చెప్తున్నాయి, శుద్ధంగా ఉన్న ఇల్లు అనగా లక్ష్మీ నిలయంగా మారుతుంది. మరి శుద్ధతకి శక్తివంతమైన వస్తువు ఏమిటంటే ఉప్పు. కాబట్టి మీరు ఈ వీడియో చాలా మంచి వీడియో అనే చెప్పవచ్చండి. మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. కానీ చాలామందికి తెలియని ఒక ఘోరమైన వాస్తవం ఏమిటంటే, లక్ష్మీదేవి ఉండే ఇల్లు అయినా ఒక చిన్న తప్పుతో ఆమె వెళ్ళిపోతుంది. ఏంటి ఆ తప్పు అంటే, మనం వాడుతున్న ఉప్పును వాస్తు ప్రకారం ఉపయోగించకపోవటం. అందుకే మంగళవారం రోజు ఈ విశేష పరిహారాన్ని తప్పకుండా చేయాలి అని పండితులు చెప్తున్నారు. జీవితంలో ఊహించని విధంగా అద్భుతమైన ఫలితాలు కలగాలంటే మంగళవారం రోజు ఉప్పుతో ఏం చేయాలో ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. ఏమిటంటేనండి, ఈ దొడ్డు ఉప్పుతో చేసే పరిహారాలు అనేవి ఎంత అద్భుతంగా పనిచేస్తాయంటే జీవితంలో మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకునే పని ఉండదు అని పండితులు అంటున్నారు. ప్రత్యేకించి ఈ ఉప్పుతో చేసే పరిహారాలు మంగళవారం రోజు చేస్తే అత్యంత ఫలితాల్ని, శుభ ఫలితాల్ని ఇస్తాయి అని పండితులు అంటున్నారు. మంగళవారం రోజు ఏం చేస్తారంటే, చక్కగా ఒక గాజు బౌల్ తీసేసుకొని దాంట్లో దొడ్డుప్పు వేసేసుకోండి. తర్వాత దాని మీద ఏడు లవంగాలు పెట్టేసేయండి, లేదా పదకొండు లవంగాలైనా తీసుకోవచ్చు. ఏం చేస్తారంటే ఏడు లవంగాలు లేదా పదకొండు లవంగాలు తీసేసుకొని ఈ గాజు బౌల్లో మనం దొడ్డుప్పు వేసాం కదండి, దాని మీద పెట్టేసి ఆ బౌల్ని మన చేతిలోకి తీసుకోవాలి. ఇల్లంతా తిరగండి, అన్ని రూమ్స్ అండి, హాలు, వంటగది మొత్తం అన్నమాట, బెడ్రూమ్స్, ఏ ఒక్క గది కూడా వదిలిపెట్టకుండా ఇల్లు మొత్తం తిరగండి కంప్లీట్గా.
ఆ తర్వాత ఏం చేస్తారంటే ఎవ్వరికీ కనిపించని దగ్గర ఈ గాజు బౌల్ని పెట్టేసేయండి అని పండితులు అంటున్నారు. తొందరలోనే మీరు ఊహించినటువంటి అద్భుతమైన ఫలితాలైతే మీరు చూస్తారు అని పండితులు అంటున్నారు. మంగళవారం రోజు ఇది చేస్తే కనుక మీరు చాలా అద్భుతంగా పనిచేస్తుంది అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఈ పరిహారం ఏమిటంటేనండి చాలా అద్భుతమైందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఏమిటంటే ఉప్పులో లవంగాలు పెట్టి దాన్ని ఇల్లంతా కూడా తిప్పి ఎవ్వరు చూడని చోట దాచిపెట్టుడు అనమాట. దీంతో అద్భుతమైన ఫలితాలైతే మీకు వస్తాయి అని పండితులు అంటున్నారు. ఇలా పెట్టిన ఈ బౌల్ని తెల్లారి వరకు ఉంచేసేయండి. ఆ తర్వాత ఏం చేస్తారంటే దీన్ని తీసుకొని వెళ్ళి బయట ఎక్కడైనా ఎవ్వరు తొక్కని ప్రదేశంలో పారేసేయండి. ఇది ఉప్పుని లవంగాల్ని పారేసి నెక్స్ట్ బౌల్ కడుక్కొని చక్కగా లోపల పెట్టేసుకోండి. దాని తర్వాత మంచి రిజల్ట్ అనేది మీరే చూస్తారు. ఇంకొక పరిహారం కూడా అండి ఈ మంగళవారం రోజు చేసుకోవచ్చు. ఏమిటంటే గాజు బౌల్లో ఉప్పు తీసుకోవాలి. ఒక పటిక ముక్క వేయండి. పట్టిక అంటే ఆలం అంటారండి. దిష్టి పోవటానికి మనం ఇంటి ముందు కట్టుకుంటాం చూడండి, అదన్నమాట. ఒక గాజు బౌల్లో దొడ్డుప్పు తీసుకొని దానిలో ఒక పట్టిక వేసి మీ ఇంట్లో బీరువా ఉంటుంది కదండి, ఆ కింద భాగంలో దాచి ఉంచండి. ఆరు నెలల వరకు అండి దాన్ని అలాగే ఉంచేసేయండి. ఆరు నెలల తర్వాత ఏం చేస్తారంటే ఆ గాజు బౌల్లో ఉన్న ఉప్పుని ఆ పటిక ముక్కని ఎవ్వరు తొక్కని దగ్గర అంటే ఎవరు చెట్ల మొదట్లల్లో వేసేయండి, లేదా పారే నీటిలో అన్నా కలిపేసేయండి మీ ఇళ్ళకి దగ్గరగా ఉంటే అని పండితులు అంటున్నారు. ఈ విధంగా చేయటం వల్ల ఏమవుతుందంటే అలా పారేసి అద్భుతాలే జరిగిపోతాయి మీ జీవితంలో. మీరు ఊహించని విధంగా ధన ప్రవాహం అనేది మీకు మొదలవుతుంది అని పండితులు చెప్తున్నారు. ఏమిటంటేనండి, ఇది ఇలా పారేశాక మళ్ళీ తీసుకెళ్ళి మళ్ళీ అలాగే బీరువా కింద పెట్టండి. ఎందుకు ఇది బీరువా కింద అంటే, బీరువా అంటే సహజంగా మనం ధనం దాచుకుంటాం. దాన్ని బీరువాని ఎక్కడ పెడతామంటే సహజంగా అండి బీరువా అనేది నైరుతిలో ఉంటుంది. ఈ బీరువా అనేది నైరుతిలో ఉంటుంది కదా, నైరుతి కింద అంటే బీరువా కింద మంగళవారం రోజు ఈ గాజు బౌల్లో దొడ్డుప్పేసి అందులో పట్టిక వేసి దీన్ని పెట్టేసేయాలి. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే బీరువా కింద ఈ దొడ్డుప్పుని పట్టికని మనం దాచి ఉంచటం వల్ల చాలా అద్భుతాలు జరుగుతాయి. బీరువా మీరు ఊహించని విధంగా ధనంతో నిండిపోతుంది అని పండితులు చెప్తున్నారు. అలాగే దీంతో పాటుగా ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోవాలంటే మంగళవారం రోజు ఈ దొడ్డుప్పుకు సంబంధించిన ఒక అద్భుతమైన పరిహారం అనేది అయితే ఉందండి. ఆ పరిహారం ఏమిటంటే కనుక మంగళవారం రోజు మీరు ఏం చేస్తారంటే మీ ఇంట్లో హాల్ ఉంటుంది కదండి, ఇంటికి నాలుగు మూలల అంటే నాలుగు దిక్కుల్లో కూడండి నాలుగు వైట్ పేపర్స్ ఉంచండి హాల్లో.
ఆ వైట్ పేపర్స్ మీద తమలపాకులు ఉంచండి. ఆ తమలపాకుల మీద కాస్త దొడ్డుప్పు పోసేయండి. ఇలా పోసిన తర్వాత అంటే ఒక మీది హాల్ ఉంటుంది కదండి, ఆ హాల్లో అనమాట నాలుగు మూలల్లోనండి వైట్ పేపర్స్ పెట్టి దాని మీద తమలపాకులు పెట్టి ఆ తమలపాకుల మీద దొడ్డుప్పు పోసేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే తలుపులు కిటికీలు అన్నీ మూసేయండి. వన్ అవర్ వరకు అండి డోర్స్ ఏ ఒక్కటి కూడా తెరవద్దు. ఈ రకంగా చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్న మూల మూలల్లోని నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా అండి ఈ నాలుగు దిక్కుల్లో మీరు పెట్టిన ఆకు వేసి ఉప్పు పోసారు చూడండి, అందులోకి వెళ్ళిపోతుంది. మనం పెట్టాం కదండి తమలపాకు మీద దొడ్డుప్పు వేసి, అది ఈ నెగిటివ్ ఎనర్జీ మొత్తాన్ని ఇంట్లో ఉన్నదాన్ని అది లాగేసుకుంటుందన్నమాట ఈ విధంగా చేయటం వల్ల అని పండితులు అంటున్నారు. గంట తర్వాత డోర్స్ ఓపెన్ చేసేయండి, విండోస్ కూడా ఓపెన్ చేసేసుకోండి. తర్వాత ఏం చేస్తారంటే ఒక కవర్ తీసుకొని ఈ నాలుగు మూలల్లో పెట్టిన వైట్ పేపర్స్తో సహా అండి తమలపాకు దొడ్డుప్పు ఈ మొత్తం తీసేసుకొని ఆ కవర్లో వేసుకోనండి బయటికి తీసుకువెళ్ళి బయట ఉన్న డస్ట్బిన్లో మొత్తం వేసేసేయండి కవర్తో సహా. కాళ్ళు చేతులు కడుక్కొని తర్వాత ఇంట్లోకి వచ్చేసేయండి. ఇలా పారేసిన తర్వాత మంగళవారం రోజండి ఈ ప్రత్యేకమైన పరిహారం చేయటం ద్వారా ఇంట్లో ఉన్న అన్ని దిక్కుల్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని ఈ దొడ్డుప్పు అనేది కంప్లీట్గా లాగేసుకుంటుంది. మీరు ఏ పని చేసినా సరేనండి ఆ పని చాలా అద్భుతంగా కలిసి వస్తుంది అని పండితులు అంటున్నారండి. అలాగే ఎవరైనా సరేనండి ఉప్పు కొనాలనుకుంటే సాయంకాలం పూటండి చీకటి పడ్డాక ఉప్పు అనేది అస్సలు కొనకూడదు అని పండితులు చెప్తున్నారు. అలాగేనండి ఉప్పు కొనాలంటే శుక్రవారం రోజు ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో కొంటే మంచిది అని కూడా పండితులు చెప్తున్నారు. అలా చేయటం వల్ల ఏమవుతుందంటే విపరీతమైన ధనలాభం అనేది మీకు వస్తుంది అని పండితులు చెప్తున్నారు. అలాగేనండి చాలామంది కూడా అప్పులు ఇస్తూ ఉంటారు. ఇచ్చినవి అనుకున్నట్టుగా తొందరగా తిరిగి రావు, ఒక మొండి బాకీల్లాగా మిగిలిపోతాయి అవన్నీ. అవి ఎలా వస్తాయి మళ్ళీ మా చేతికి మేము ఇచ్చిన డబ్బు ఎలా దక్కించుకోవాలా అని చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే శనివారం పూట ఎక్కడైనా సరేనండి ఎక్కడన్నా అన్నదానం జరుగుతుంటేనండి పదహారు కేజీలు ఉప్పు లేదా ఇరవై కేజీలు ఉప్పు తీసుకెళ్ళి ఆ అన్నదానం జరిగే దగ్గర దానంగా ఇచ్చేసేయండి అని పండితులు చెప్తున్నారు. ఏమిటంటే ఈ మీ చేతితోనండి ఈ పదహారు కేజీలు ఉప్పు లేదా ఇరవై కేజీలు ఉప్పుని అన్నదాన నిమిత్తంకే నేను ఇస్తున్నానండి అని చెప్పేసి ఇచ్చేసేయండి. మీకు మొండి బాకీలు ఇవ్వాల్సిన వాళ్ళు తొందరలోనే వచ్చి మీ డబ్బులు మీకు ఇచ్చేసి వెళ్తారు అని పండితులు చెప్తున్నారు. అంతటి శక్తి ఈ దొడ్డుప్పుకుంది అని పండితులు అంటున్నారు. మంగళవారం రోజు చేసుకోవాల్సిన ఉప్పు పరిహారాలు ఏమిటంటేనండి ఉప్పుతో గదిని శుభ్రం చేయటం. మంగళవారం ఉదయం అండి మన ఇంట్లో గాలి మొదట పడే ఏ రూమ్ అయితే ఉంటుందో ఆ రూమ్లో ఏం చేస్తారంటే చిటికెడు ఉప్పు కలిపిన నీటితో నేలను తుడిచేయండి పొద్దున్నే.
ఫలితం ఏమిటంటే దరిద్ర శక్తులన్నీ పారిపోతాయి, అనవసరమైన ఖర్చులు కూడా తగ్గుతాయి. అంతేకాదండి, తేనె ప్లస్ ఉప్పుతో కుడి చేతిపై రుద్దటం అన్నమాట. ఉదయం పూట ఒక చెంచా తేనెలో చిటికెడు ఉప్పు వేసి మీ కుడి చేతిపై రుద్దుకొని మూడు నిమిషాలు అలాగే ఉంచండి. ఫలితం ఏంటంటేనండి, గ్రహదోషాలన్నీ తొలగిపోయి దురాదృష్టం అనేది నశిస్తుంది అని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, ఈ ఉప్పుతో వంటిట్లో ఉన్న అద్దాలను ఉప్పు నీటితో శుభ్రం చేసేయండి. ఇంట్లో వాస్తుదోషం పోతుంది, లక్ష్మి స్థిరంగా ఉంటుంది. అంతేకాకుండా స్నానం చేసే సమయంలో ఉప్పుని కలపటం అన్నమాట. మంగళవారం రోజు స్నానం చేసేటప్పుడు స్నానం చేసే నీటిలో చిటికెడు ఉప్పును కలిపేసి స్నానం చేయండి. ఫలితంగా ఏమిటంటే శరీరంలోని నెగిటివ్ ఎనర్జీ అనేది పోయి ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతుంది అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, ఈ మంగళవారం రోజు తలుపు దగ్గర చిన్న సీసాలో ఉప్పుని ఉంచండి. ఫలితం ఏమిటంటే అపజయాలన్నీ దాటిపోతాయి, విజయశక్తి అనేది ఆటోమేటిక్గా మీకు పెరుగుతుంది అని పండితులు చెప్తున్నారు. ఎవరు అడ్డుపడ్డ అదృష్టాన్ని ఎవరు ఆపలేరు. ఉప్పుతో చేసిన ఈ మంగళవారం పరిహారాలన్నీ కూడా లక్ష్మీదేవిని మీ ఇంట్లో స్థిరంగా ఉంచేస్తాయి. దరిద్రం దూరం అవుతుంది, ధనం కురుస్తుంది, శాంతి స్థిరమవుతుంది అని పండితులు అంటున్నారు. ఈ విషయం తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా చాలామంది మంగళవారం పూట ఇలాంటి పరిహారాలన్నీ చేసి వాళ్ళు అత్యంత అద్భుతమైన ఫలితాలను అయితే పొందారు అని పండితులు అంటున్నారు. ఈ విధంగా ఉప్పుతో చేయటం వల్ల ఏమిటంటే లక్ష్మీదేవి ఇల్లు విడిచి వెళ్ళమన్నా వెళ్ళదు అని పండితులు చెప్తున్నారు. అంతేకాదండి, ఇరవై నాలుగు గంటల్లో అద్భుతమైన ఫలితం లభించాలంటే ఉప్పుతో ఏం చేయాలో ఈ వీడియోలో కూడా తెలుసుకుందాం మనం. అది ఎలాగో ఇప్పుడు చూడండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అంతేకాదండి, పరిహార శాస్త్రాల్లో ఈ దొడ్డుప్పుతో చేసే ఏ పరిహారాలకైనా విశేషమైన ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే దీంతో చేస్తే అసలు ఫెయిల్ అవ్వటం అంటూ జరగదు అని పండితులు అంటున్నారు. ఈ దొడ్డుప్పుతో ఏమిటంటే, ఇది మనం దొడ్డుప్పు తీసుకుని పరిహారాలు అనేవి చేసామే అనుకోండి, తొందరలోనే అన్నమాట అన్ని రకాల సమస్యల నుంచి ఊరికినే బయటపడిపోతాం అని చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఎప్పుడైనా మీకు తీవ్రంగా ఒక సమస్య ఉంది, ఆర్థికంగా కూడా ఒక సమస్య అనేది మీకు వచ్చింది, ఇబ్బంది అనేది డబ్బు పరంగా చాలా ఇబ్బందిగా ఉంది. అలాంటప్పుడు ఉప్పుకు సంబంధించిన ఒక పరిహారం కనుక మీరు చేశారే అనుకోండి, ఇరవై నాలుగు గంటల్లోనే మీకు ఫలితం అనేది కనిపిస్తుంది అని పండితులు అంటున్నారు. ఆర్థికంగా ఉన్న ఆ ఇబ్బంది నుంచి మీరు చాలా తొందరగా బయటపడవచ్చు, చూసి మీరే నమ్మలేకపోతారు అని పండితులు అంటున్నారు. ఆ పరిహారం ఎలా చేయాలంటే, తొడిమెలున్న ఎండుమిరపకాయలు ఏడు తీసుకోండి. అంటే తొడాలతో ఉన్న ఎండుమిరపకాయలండి ఏడుటిని తీసేసుకోండి. పొట్టు తీసిన ఆవాలు అంటారు. అంటే ఆవాలకి పొట్టు తీసిన తర్వాత పసుపు రంగులో ఉంటాయి కదండి, అవి అన్నమాట. వాటినే పసుపు ఆవాలని కూడా అంటారు అని పండితులు అంటున్నారు.
పసుపు ఆవాలు కూడా కొన్ని తీసేసుకోండి. పసుపు ఆవాలు కొన్ని తీసుకోండి, దొడ్డుప్పు కొన్ని తీసేసుకోండి. కొంచెం తొడిమె ఉన్న ఎండుమిరపకాయలు ఏడు. ఏంటేంటంటేనండి, దొడ్డుప్పు కొంచెం, పసుపు ఆవాలు కొంచెం, తొడిమె ఉన్న ఏడు ఎండుమిరపకాయలు అన్నమాట. ఇవన్నీ పట్టుకొని ఎడం చేతిలో పెట్టేసుకోండి. ఈ మూడుటిని పెట్టుకొని మీ తల చుట్టూ ఏడు సార్లు అండి అటు ఇటు తిప్పేసుకోండి తల మీద నుంచి. అలా తిప్పేసిన తర్వాత వాటిని పెన్నం మీద వేసేసి వాటిని వేడి చేసేయండి. అలా పెన్నం మీద వేసి వేడి చేసిన తర్వాత వాటిని ఏం చేస్తారంటే, దగ్గరలో అంటే మీ ఇంట్లో ఎక్కడన్నా మట్టి ఉంటేనండి ఆ మట్టిలో మట్టి తవ్వేసి వాటిని అందులో వేసేసి ఆ గోతిలో మట్టి కప్పేసేయండి అని పండితులు అంటున్నారు. దాంతో మీకున్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది, మీకున్న సమస్యలన్నీ కూడా తగ్గిపోతాయి. ఇరవై నాలుగు గంటల్లోనేనండి మీకున్న సమస్యకు ఒక చక్కటి పరిష్కార మార్గం అనేది అయితే కనిపించి తీరుతుంది అని పండితులు అంటున్నారు. ఈ పరిహారాన్ని అండి మీకు ఎప్పుడైనా సరేనండి ఒక ఇబ్బంది ఉంది అంటే మంగళవారం చేయొచ్చు. మిగతా వారాల్లో కూడా మీకు అర్జెంటుగా ఇబ్బంది పడుతున్నాము అనుకుంటే వెంటనే ఈ పరిహారాన్ని చేసి చూడండి, అప్పుడు మీకే తెలుస్తుంది, రిజల్ట్ చూసి మీరే ఆశ్చర్యపోతారు అని పండితులు అంటున్నారు. అంటే ఏమిటంటే, మీకు ఒక డబ్బు కావాలి అర్జెంటుగా, ఆ సమస్య నుంచి ఇరవై నాలుగు గంటల్లో బయటపడాలి, అర్జెంటుగా మీకు ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు కావాలి, అలా ఏ సమస్య అయినా డబ్బుకు సంబంధించింది ఉంటే కనుక మీరు ఈ పరిహారాన్ని చేసేసుకోండి, మీకే అర్థమైపోతుంది. మీకు వెంటనే రిజల్ట్ అనేది అయితే వచ్చేస్తుంది, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అని పండితులు అంటున్నారు. ఇలా చేయటం వల్ల మీరు ఆ సమస్య అనేది కంప్లీట్గా మీ నుంచి దూరం అయిపోతుంది, మీరు ఆ సమస్యలో నుంచి బయటపడిపోతారు. అలాగేనండి డబ్బు పరమైన సమస్యలు మొత్తం పోవాలి మాకు అనుకుంటే కనుక ఏం చేస్తారంటే ఆ దొడ్డుప్పుని నీళ్ళల్లో కలుపుకొని ఐదు నిమిషాల తర్వాత స్నానం చేసేయండి. ఇలా చేయటం వల్ల ఏమిటంటే డబ్బు పరమైన సమస్యలన్నిటి నుంచి కూడా మీరు చక్కగా బయటపడిపోతారనమాట. అంతేకాదండి, చాలామంది ఆవుకి రకరకాల ఆహారాలు పెడుతుంటారు, పండ్లని అవని ఇవని. అదే కాకుండా అండి ఆవు చేత మీరు ఈ ఉప్పుని నాకించారనుకోండి, మీకున్న ఆర్థిక ఇబ్బందులు మొత్తం తొలగిపోతాయి అని పండితులు అంటున్నారు. అందుకేనంటండి పూర్వకాలంలో ఏం చేసేవారట పెద్దలు, ఆవులున్న దగ్గర ఉప్పు స్తంభాలను కట్టేవారట. ఆ స్తంభాలు మొత్తానికి ఉప్పుండేదట. ఆవులు ఆ స్తంభాన్నంతా నాకుతూ ఉండేవట. ఆ విధంగా వాళ్ళకున్న దోషాలన్నీ కూడా పోయాయట ఇవి నాకుతూ ఉండేసరికి ఆ స్తంభాల్ని. అసలు పూర్వీకులకి దోషాలు అనేవి కూడా ఉండకపోయాయట ఈ విధంగా చేయటం వల్ల అని పండితులు చెప్తున్నారు. అందుకేనంటండి వాళ్ళకి బాగా కలిసి వచ్చేదట.
కాబట్టి మనం కూడా ఉప్పుని ఆవు చేత నాకిస్తే కనుక మనకున్న దోషాలు, ఈ ధన సమస్యలు అన్నీ కూడా చాలా సులభంగా తొలగిపోతాయి అని పండితులు చెప్తున్నారు. విపరీతమైన నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు కూడా కలిసి రాదండి, అస్సలు డబ్బులు రావు, ఇంట్లో మనశ్శాంతి ఉండదు. ఒకవేళ డబ్బులు వచ్చినా అవి చేతిలో ఆగవన్నమాట, ఏదో ఒక రకంగా ఖర్చు అయిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటేనండి, సోమవారం రోజు పొద్దున్న ఆరు నుంచి ఏడు మధ్య చంద్రహోర టైం అంటారు. ఆ టైంలో దొడ్డుప్పుని చేతిలోకి తీసేసుకోండి. ఒక పిడికెడు తీసుకోవాలండి. పిడికిల్లో ఉప్పుని తీసేసుకోండి. మీ కుడి చేతి పిడికిల్లో తీసుకొని ఏం చేస్తారంటే, మీ ఇంట్లో సింక్ ఉంటుంది కదండి, ఆ సింక్ ట్యాప్ తిప్పేసి చెయ్యిని పిడికిల్ని ముందుకు పెట్టి ఆ నీళ్ళ ధారతో కొద్ది కొద్దిగా ఉప్పుని జార విడుస్తూ వెళ్ళండి. ఇలా చేయటం వల్ల ఏమిటంటే మీకున్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. ఇలా ఎప్పుడు చేయాలంటే సోమవారం పూటండి, పొద్దున్న ఆరేడు మధ్యలో చేస్తే చాలా మంచిది అని పండితులు చెప్తున్నారు. ఎలా చేస్తారంటే పిడికిల్లో దొడ్డుప్పు పట్టుకొని ట్యాప్ తిప్పి ఆ నీళ్లు పడుతుంటే ఉప్పుని ఇలా మెల్లగా వదిలేయండి. ఒక్కసారి వదిలేయకండి, మెల్లమెల్లగా వదిలేయండి. ఇలా చేయటంతో మీకున్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతుంది అని పండితులు చెప్తున్నారు. ఈ విధంగా చేయటం వల్ల మీకు అన్నీ బాగా కలిసి వస్తాయి అని పండితులు అంటున్నారు. అలాగేనండి, ఈ మధ్య భార్యాభర్తల మధ్య కూడా చాలా గొడవలు ఎక్కువగా అవుతున్నాయని చాలామంది చెప్తూ బాధపడిపోతూ ఉన్నారు. అలాంటి వారికి కూడా ఈ దొడ్డుప్పుతో ఒక పరిహారం ఉందండి. అది చేసుకుంటే చాలు, వారి మధ్య గొడవలన్నీ పోయి అన్యోన్యత పెరుగుతుంది అని పండితులు అంటున్నారు. ఆ పరిహారం ఏమిటంటేనండి, నాలుగు మిరియాలు, నాలుగు లవంగాలు, కొద్దిగా దొడ్డుప్పు, ఇవన్నీ కూడా ఒక ఎర్ర వస్త్రంలో కట్టేసి ఒక గాజు బౌల్లో ఆ రెడ్ క్లాత్ను ఉంచి భార్యాభర్తలు పడుకునే బెడ్రూమ్లోనండి పెట్టేసేయండి. ఒక మూలకి పెట్టేసేసారనుకోండి, బెడ్రూమ్లో ఈ మూటని గాజు బౌల్లో పెట్టి ఆ దంపతుల మధ్య ఉన్న కీచులాటలన్నీ కూడా మటుమాయం అయిపోతాయి అని పండితులు అంటున్నారు. నాలుగు మిరియాలు, నాలుగు లవంగాలు, కొంచెం దొడ్డుప్పు ఎర్రబట్టలో కట్టి గాజు బౌల్లో ఉంచేసి ఈ గాజు బౌల్ని ఒక బెడ్రూమ్లో ఒక మూలకు పెట్టేసేయాలి. వాళ్ళ మధ్య ఉన్న గొడవలన్నీ కూడా కంప్లీట్గా తగ్గిపోతాయి అని పండితులు అంటున్నారు. కాదండి, ఒక్కొక్కసారి ఇంట్లోకి వచ్చే ధన ప్రవాహాలు ఇప్పుడు వస్తూ ఆగిపోయాయి అనుకోండి, ఎవరికైనా అప్పులు, సమస్యలు ఇవన్నీ మొదలవుతూ ఉంటాయి. కొంతమందికి ఒక్కొక్క సమయంలో మనసు అనేది విరిగిపోతూ ఉంటుంది. చుట్టుపక్కల ఎవ్వరు కూడా లేరా అనిపిస్తుంది. ఏం చేసినా సరిగ్గా జరగదు. ఎవరి మాట కూడా వినాలంటే భయం వేస్తూ ఉంటుంది. అంత భరించలేని స్థితిలో ఉన్నప్పుడు మీరు ఏం చేస్తారంటే ఒక్క పరిహారమే చేయండి చాలు. అది ఈ దొడ్డుప్పుతోనండి. ఈ మంగళవారం రోజు చేశారే అనుకోండి, మీకు అసలు తిరగనేదే ఉండదు అని పండితులు అంటున్నారు. దీనికి పెద్దగా ఏమీ లేదండి, మంత్రాలు లేవు, పేరు పూజ సామాగ్రి ఏమీ అవసరం లేదు. ఒకే ఒక వస్తువు అండి, మీ ఇంట్లో ఉన్న ఉప్పు. ఇంకొకటి ఇంటి వైపు ఒక ఆవాల చెట్టు ఉంటుంది కదండి, ఆ ఆకులు అన్నమాట. ఉప్పు ప్లస్ ఆవాల చెట్టు ఆకు అన్నమాట. అద్భుతమైన పరిహారం అనే చెప్పవచ్చు. ఈ రెండు పదార్థాల కలయికలో ఒక గొప్ప రహస్యం దాగి ఉంది. ఈ కలయిక ఏమిటంటే విషాన్ని తీసేసి విశ్రాంతినిచ్చే శక్తిని కలిగి ఉంటుంది. ఇది ఒక్కసారి చేసిన వాళ్ళకి జీవితంలో అరవై నిమిషాల్లో మారిపోతుంది అని పండితులు అంటున్నారు. ఈ పరిహారాన్ని ఎలా చేయాలంటే మంగళవారం రోజు చేస్తే చాలా మంచిదండి. సాయంత్రం ఆరు తర్వాత చేయటం చాలా శక్తివంతం. అంటే ఇంటి తలుపులు మూసి ఫోన్లను సైలెంట్లో వేసేసి ఒక గదిలో ఒక్కరే ఉండండి. అంత ఏం చేయాలంటే ఒక మట్టి గిన్నె లేదా స్టీల్ ప్లేట్ తీసుకోండి. అందులో ఒక చెంచా ఉప్పు వేసేసుకోండి. ఏంటంటే కావాల్సినంత అన్నమాట. ఆవాల ఆకులు అన్నమాట. ఏం చేస్తారంటే ఇప్పుడు ఒక అన్ని ఆకులు దొరకవండి అనుకుంటే నాలుగైదు ఆకులు తీసేసుకొని ఉప్పుపై ఉంచేసేయండి. కళ్ళు మూసుకొని మీ సమస్య ఏదైనా దాని గురించి ఓపికగా ఆలోచించుకోండి. ఉదాహరణకి ఉద్యోగం రాదు, డబ్బులు నిలబడటం లేదు, నిద్ర పట్టడం లేదు, ఆరోగ్యం బాగాలేదు. ఈ ఉప్పు ప్లస్ ఆవాల గిన్నెని చేతిలోకి తీసుకొని ఇంటి తూర్పు గదిలో ఒక మూల అరవై నిమిషాలు ఉంచండి. ఈ టైంలో ఎవ్వరు కూడా డిస్టర్బ్ చేయకూడదండి. మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీకి ఇంటి గదిలో నుంచి బయటికి వెళ్ళే మార్గం అన్నమాట ఇది. అరవై నిమిషాల తర్వాత ఆ గిన్నెని తీసుకొని ఇంటి బయట కాసేపు పెట్టి తర్వాత దాన్ని పొడి నేలపై పడేయండి. ఏదైనా సరేనండి, ఎక్కడైనా బయట పడేసేయండి. ఏ ఇలా ఎవరు తొక్కని దగ్గర అన్నమాట. అలా పడేయటం వల్ల ఫలితం ఏంటంటే అరవై నిమిషాల లోపేనండి మీ లోపల భారం తగ్గిపోతుంది. ఆ రోజు రాత్రి నిద్ర బాగా పడుతుంది. మూడు రోజుల్లో అనుకోని డబ్బు లభిస్తుంది. ఇంట్లో ఉండే మానసిక ఒత్తిడి, కోపం, అసంతృప్తి అన్నీ కరిగిపోతాయి. మీ ఇంట్లోకి శాంతి వస్తుంది, దరిద్రం తొలగిపోతుంది అని పండితులు చెప్తున్నారు. ఇది చేసేటప్పుడు జాగ్రత్తలు. పరిహారం చేసిన రోజున ఎవరితోనూ గొడవ పడకండి. ఆవాకులు పచ్చగా ఉండాలండి, పొడిగా కాకుండా. ఈ పరిహారం రోజు చేయాల్సిన అవసరం లేదు. ఒక్కసారి చేసినా మంచి ఫలితం వస్తుంది. అవసరమైతే నెలలో ఒక్కసారైనా చేసుకోవచ్చు అన్నమాట. ఇవి మీరు నిజంగా మీ జీవితాన్ని మార్చాలని అనుకుంటే ఈ పరిహారాన్ని చిన్నగా చూడొద్దండి. ఇది గ్రహ దోషాలకు కాదు, జీవిత దోషాలకు పరిష్కారం అని పండితులు చెప్తున్నారు. మంగళవారం రోజండి ఈ పరిహారాన్ని చేస్తే చాలు, కష్టాలనేవి పారిపోతాయి. డబ్బు, ఆరోగ్యం, శాంతి అంతా మీ ఇంట్లోకి ప్రవేశిస్తాయి. అది ఏమిటంటే ఉప్పు ప్లస్ వాముతోనండి. ఈ పరిహారం ఒక్కసారి చేసినా చాలు, ఆ ఇంటిలో మీ ఇంట్లోకి చేరిన దరిద్ర శక్తులు, అసూయ దృష్టులు, బంధనాలు అన్నీ అరవై నిమిషాల్లో నశించిపోతాయి అని పండితులు అంటున్నారు. ఎప్పుడు చేయాలంటే మంగళవారం రోజు తప్పకుండా చేయాలండి. ఇది సాయంత్రం పూట ఆరు తర్వాత. కావాల్సినవి ఏమిటంటే ఒక చిన్న గిన్నె ఉప్పు, ఒక చిన్న ఒక చెంచా వామండి, ఒక చిన్న మట్టి పాత్ర. ఒక ఏంటంటే ఒక లోపల గదిలో చేయాలండి. ఇంట్లో ఒక గిన్నెలో ఉప్పు వేసేసుకోండి. అందులో ఒక వామునేసి బాగా కలపండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక మట్టి పాత్రలో లేదా ప్లేట్ మీద వేసుకొని ఈ మిశ్రమాన్ని ఏం చేస్తారంటే ఇంటి మధ్య భాగంలో లేదా తూర్పున ఉంచండి. కళ్ళు మూసుకొని మీ జీవితంలో ఉన్న ఒక కష్టం గురించి బాగా ఆలోచించండి.
ఎటువంటి శబ్దం లేకుండా అరవై నిమిషాల పాటు ఆ గిన్నెని అలాగే ఉంచండి. అరవై నిమిషాల తర్వాత ఆ గిన్నెని తీసుకొని వెళ్ళి ఈ ఉప్పుని వాముని కలిసి ఏం చేస్తారంటే చెట్టు కింద పారేయండి, ఎవరు తొక్కని దగ్గర అని పండితులు అంటున్నారు. ఇది చేయటం వల్ల ఏమిటంటే ఇంట్లోకి వచ్చిన దుర్మార్గ శక్తులు, మాయ బంధనాలు, నెగిటివ్ అనుభూతులన్నీ కూడా నశిస్తాయి. మీ మీద ఉన్న దృష్టి దోషం, కనికట్టు, అసూయ, శాపాలన్నీ తొలగిపోతాయి. ఇంట్లో ఉన్న వాళ్ళకి ధైర్యం, నిద్ర బాగా వస్తుందన్నమాట. మూడు రోజుల్లోపే ఒక ధనలాభం ఖచ్చితంగా వస్తుంది మీకు. మీ ఇంటికి లక్ష్మీ నిలయం అవుతుంది మీ ఇల్లు అనేది అని పండితులు అంటున్నారు. ఇది చేసిన రోజు ఏమిటంటే మీరు ఎవ్వరి మీద కోపడకండి. రేపు మీ గదిలో ఎవ్వరూ శబ్దం చేయకుండా ఉంచండి. ఈ పరిహారం తర్వాత నీటితో చేతులు కడుక్కోవాలి. ఇది ఎందుకు చేస్తుంది పని అంటే ఉప్పేమో శుద్ధ శక్తి, వామేమో బాహ్య దోషాలను తీసేసే ఆయుర్వేద శక్తి. ఈ రెండు కలిస్తే మన శరీరం, మన ఇల్లు, మన ఆత్మ మూడింటిని శుభ్రం చేస్తాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ మంగళవారం మీరు చేసే ఈ ఉప్పు పరిహారాలు మీ భవిష్యత్తును పెద్దగా మారుస్తాయి. ఈ వారం లోపలే మీరు జీవితంలో ఏదో ఒక మార్పు చూడకపోతే చూడండి అని పండితులు అంటున్నారు.